ఒకరోజు కాకి కాస్త బోరుగా ఫీలై టవర్ మీద కూర్చుంది. అప్పుడే ఎక్కడినుంచో నక్క వచ్చి మీసాలు తిప్పుకుంటూ కాకిని చూసింది. నక్క లోపల ఆలోచన, ఆ కాకి మోసగించాలి, రోజూ మోసం చేయకపోతే నక్కగానే ఉంటాం. అందరికి తెలిసినట్టు కాకి ముక్కులో బ్రెడ్ పట్టుకుని వచ్చింది. కాని ఈసారి కాకి చాలా తెలివిగానే ఉందిలే. నక్క, ఓ కాకమ్మా, ఎంత అందంగా కనిపిస్తున్నావు. నిన్ను చూసి పక్షుల పద్మావతిలా అనిపిస్తోంది. కాకి లోపల, అబ్బా, మళ్ళీ ఈ నక్క మాటలు మొదలెట్టింది. ఈసారి మోసపోవడం లేదు. నక్క, నీ గొంతు విన్నవెంటనే స్వర్గానికి మెయిన్ గేట్ ఓపెన్ అయిపోతుంది. ఒకసారి పాట పాడవే, ఓ కాకమ్మా. కాకి చిరాకుగా చూసి బ్రెడ్ని గట్టిగా పట్టుకుంది. కానీ నక్క ఇంకో టెక్నిక్ వాడింది. నక్క, ఓ కాకమ్మా, నీ గొంతు పద్మాలయ రేడియోలో వింటున్నట్టు ఉంది. నిన్న గాన కళాకారిణిగా అవార్డ్ రావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. కాకి ఇక నక్క మాటలకు పడిపోయింది. కాకి, ఏంటి అవార్డా? నేను గానకళాకారిణి అన్నాక బ్రెడ్ నేలకి పడిపోయింది. నక్క అంతే వేగంగా దూకి బ్రెడ్ తినేసింది. అదే సమయంలో నవ్వుతూ పరుగు పెట్టింది. కాకి, ఈ నక్కని ఒకరోజు నేను మోసం చేస్తా. అప్పుడే దీని కామెడీ అంతమవుతుంది. నీతి: వినిపించే ప్రతి పొగడ్తలో కొంచెం మసలేదని అనుకోకూడదు. ఒక్కోసారి దాని వెనుక బ్రెడుంటుందబ్బా.